వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ sai సచ్చరిత మనకు ఏమిస్తుంది? సచ్చరిత ద్వారా మనమేం పొందుతున్నాం? baba గారి మాటల్లో, అదేవిధంగా హేమాడ్ పంతు ఆయా సందర్భాల్లో రాసినటువంటి విషయాలను మనం మననం చేసుకుంటున్నాం. నిన్న మనం మాట్లాడుకున్నట్టు సాయిని ఆశ్రయించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరలా మరలా జన్మించి sai చరణాల్లో పొరలాడాలని చెప్పి ఎందుకు అనుకుంటారంటే, ఈ సచ్చరిత అనేటువంటి మాధుర్యము ఆస్వాదించడానికి ఒక్క జన్మ సరిపోదు. అందుకనే సద్గురువు యొక్క కథాశ్రవణం మరలా మరలా జరగాలి, అది జన్మజన్మలకు జరగాలి. దీనిలో మన స్వార్థం లేకపోలేదు. baba ను మనము మరుజన్మలో కూడా నీ చరణాల్లోనే లీనమయ్యేలాగా చూడు అని చెప్పి మనం అడుగుతున్నామంటే ఖచ్చితంగా baba మనకు అత్యుత్తమమైనటువంటి జన్మనే మనకు ప్రాప్తింపజేస్తాడు. ఎందుకంటే సచ్చరితను ఎవరైతే ఆశ్రయిస్తారో అటువంటి వారికి గనక మరుజన్మ ఉంటే ఖచ్చితంగా మళ్ళా సాయిలో లీనం కావడానికి, వారి చరణాలను పట్టుకోవడానికి కావలసినటువంటి మానవ జన్మనే ఇస్తారు. అందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. ఈ విషయాన్నే baba సచ్చరితలో చెప్తారు కదా, శ్యామా నీకు నాకు మధ్య 72 జన్మల అనుబంధం అంటారు కదా. అంతేకాదు, బాపుసాహెబ్ జోగు, కపర్దే, దాదా కేల్కరు మనందరము కూడా ఒక వీధిలో నివసించినటువంటి వారమని చెప్తారు కదా. అదేవిధంగా కపర్దే భార్యతో ఉన్నటువంటి అనుబంధాన్ని చెప్తారు కదా. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ఖచ్చితంగా సద్గురువు యొక్క తత్వాన్ని ఈ జన్మలో మనం పట్టుకోగలిగితే, దాన్ని కొంతైనా ఆకలింపు చేసుకోగలిగితే ఖచ్చితంగా మనకు మరుజన్మలో ఏ జీవిగా పుట్టినా సరే ఆయన సహచర్యం ఖచ్చితంగా దొరుకుతుంది. అసలు నిజంగా పులి సహచర్యం baba తో కొన్ని నిమిషాలే కదా, కానీ ఆ పులికి అనేక జన్మలుగా ఉన్నటువంటి రుణానుబంధం చేత ఏ విధంగా అది ద్వారకామాయికి రప్పించబడ్డది, అది ఎంత తపించి ఉంటుంది. హేమాడ్ పంతు ఎంత అద్భుతంగా సచ్చరితలో రాస్తారంటే, దుర్వాసులు ఆ పులిని బంధించి, గొలుసులతో బంధించి తీసుకొస్తే దానిపైన విశేషమైనటువంటి కృపాదృష్టిని శ్రీ sai భగవానులు ప్రసరింపజేసి దాని యొక్క సంకెళ్ళు విప్పేయండి అని చెప్పి ఆదేశిస్తారు.
ఆ దాని సంకెళ్ళు విప్పేయగానే baba ముందు ప్రణమిల్లి అది తోకను 3 సార్లు కొట్టి తన జీవిని వదిలేస్తుంది అక్కడ. ఎందుకు కొట్టింది తోక? మనము చాలా రోజుల తర్వాత మనకిష్టమైనటువంటి వారిని, మనం ప్రేమించేటువంటి వారిని చూడగానే ఏమంటాం? గుండెలు బాదుకుంటాం కదా, బబ్బబ్బబ్బా ఎన్ని రోజులకు, ఎన్ని సంవత్సరాలకు నేను నిన్ను చేరుకున్నాను అని చెప్పి గుండెలు బాదుకుంటాం కదా. ఇన్ని రోజులు నీ సహచర్యం లేక నేను ఎంత వేదన పడ్డాను అని చెప్పి మనం మానవ మాత్రులుగా గుండెలు బాదుకుంటాం కదా. పులి తన యొక్క అభిమానాన్ని, ప్రేమను, baba కనీసం నా అంత్యదశలోనైనా నీ పాదాలను చేరుకునేటువంటి అవకాశం నాకు కల్పించావని చెప్పి సంతోషంతో తోకను నేలకు కొట్టి తన ప్రాణాలను సద్గురువు వద్ద వదిలేసింది కదా. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, సద్గురువుతో రుణానుబంధం గనక ఉంటే ఏ జన్మలో ఏ జీవిగా మనం పుట్టినా సరే ఖచ్చితంగా sai చరణాల వద్దకు మనం చేరుకుంటాము. అందుకనే మనం ఈ జన్మను సద్వినియోగం చేసుకోవాలి. ఎలా సద్వినియోగం అవుతుంది మరి ఈ జన్మ? ఖచ్చితంగా శ్రీ sai సచ్చరిత అనేటువంటి ఆశ్రయం ద్వారా, గురు కథాశ్రవణం ద్వారా, దీని చేత మాత్రమే మన జన్మ ధన్యమవుతుంది. నిజంగా ఆ పులి ఎక్కడెక్కడో తిరిగింది. అనేక మంది దానిపైన ఆధారపడ్డటువంటి వారిని ఒక రకంగా చెప్పాలంటే ఆ పులి పోషించింది ఆటలాడి. అటువంటి పులి చివరిగా baba ను చూడాలనుకుంది, baba చరణాలను ఆశ్రయించాలనుకుంది. ఆ పులి యొక్క కోరికను baba ఎంత అద్భుతంగా తీర్చారో చూడండి. ఎవరో దారిన పోయే వాళ్ళు చెప్తారు వాళ్ళకు, నువ్వు ఈ పులియే కదా మీకు జీవనాధారము, పులి లేకపోతే మీ ఆట కష్టము, కాబట్టి sai చరణాల వద్దకు తీసుకెళ్తే ఖచ్చితంగా దీనికి నయమవుతుందని చెప్పి చెప్తారు. ఆ విధంగా అది sai చరణాల వద్దకు పులి చేరుకుంటుంది. ఆ రుణానుబంధం చేత అది sai చరణాల్లో లీనమైపోతుంది. అందుకనే baba దానికి లెండీబాగ్ సమీపంలో నందాదీపం దగ్గర ఎదురుగా దత్తమందిరం దగ్గర ఆ పులి యొక్క సమాధిని ఏర్పాటు చేయించారు. ఆ పులి సమాధి అక్కడే ఉంది. మామూలుగా దుర్వాసులు దాన్ని తీసుకెళ్ళొచ్చు కదా, పులి చర్మం అమ్ముకుంటే డబ్బులు వస్తుందిగా. కానీ baba మాత్రం అలా చేయనీయలేదు. తనతో రుణానుబంధం ఉన్నటువంటి ఆ పులి తను ఉండేటువంటి ఆ ప్రాంగణంలోనే ఉండాలని చెప్పి baba ఆ రోజు భావించారు. పులికి ప్రత్యేకమైనటువంటి సమాధిని ఏర్పాటు చేయించారు.
అంతేకాదు, మరలా ఆ తర్వాతి కాలంలో ఒక భక్తుడికి ప్రేరణ కలిగి బాబాకు పులి అంటే ఎంత ఇష్టముండి ఉంటే baba తన చరణాల వద్దకు తెచ్చుకుంటాడు. అటువంటి చిహ్నం ఖచ్చితంగా baba 60 సంవత్సరాల పాటు ఆసీనులైనటువంటి ఆ ద్వారకామాయిలో పులి బొమ్మ ఉండాలని చెప్పి పులి విగ్రహాన్ని చేయించుకొచ్చి ఆ పులి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్టాపన చేశారు. ఇదంతా కూడా ఒక అద్భుతమైనటువంటి అనుభూతి. తన భక్తుణ్ణి ఉద్ధరించడానికి ఏ విధంగా గురు కథాశ్రవణం తోడ్పడుతుందనేటువంటిది చాలా చక్కగా బాబాగారు వివరించారు. అంతేకాదు, అనుభవపూర్వకంగా హేమాడ్ పంత్ రాసినటువంటిది అనేక విషయాలు మన జీవితాలకు కూడా అవి చాలా దగ్గరగా ఉంటాయన్నమాట. హేమాడ్ పంత్ 3వ అధ్యాయం 56వ ఒక అద్భుతమైనటువంటి మాట రాస్తారు. యోగాసనాలు, యాగాలు, ధ్యాన ధారణలు మొదలగు సాధనలు చేయడానికి నానా ప్రయాసపడాలి. కానీ ఈ కథాశ్రవణంలో ఏకాగ్రత తప్ప మరొకటి అవసరమే లేదు, ఆ శ్రమనే లేదు అని అంటారు. నిజమే కదా. ఈరోజు మనము మన జీవితాన్ని పారమార్థికంగా ఉన్నతికి చేర్చుకోవాలంటే మనం ఏమైనా యోగాసనాలు నేర్చుకుంటున్నామా, యోగ మార్గంలో ఉన్నామా, ధ్యానం చేస్తున్నామా, ధ్యాస ఉందా మనకు నిజంగా, ఏదైనా ధ్యాస ధారణలు ఏమైనా మనం చేస్తున్నామా? ఏమీ లేదు కదా. ఈరోజు మన జీవితము ముందుకు వెళ్ళడానికి, సద్గురులో లీనం కావడానికి మనకున్నటువంటి ఏకైక సాధన ఈ కథాశ్రవణం మాత్రమే. కేవలం ఈ కథాశ్రవణం పైన ఏకాగ్రత కుదిరితే చాలు, అదే అసలైనటువంటి సాధన. ఇంకా ఏ శ్రమ మనకు అవసరం లేదని చెప్పి హేమాడ్ పంత్ చెప్తారు. ఎందుకంటే ఇది హేమాడ్ పంత్ యొక్క అనుభవం. ఒక సత్పురుషుని చరిత్ర రాయాలంటే ఎంత జ్ఞానాన్ని సంపాదించాలి, ఎంత సాధన చేయాలి, ఏకాగ్రత కుదరాలంటే, ఏకాగ్రత లేనిది సద్గురువుకు సంబంధించినటువంటి మహనీయులకు సంబంధించినటువంటి ఏ పనిని మనం చేయలేం. అటువంటిది హేమాడ్ పంతు ఏ అభ్యాసం చేశారు? ఎప్పుడూ కూడా సద్గురువు యొక్క లీలల యొక్క సేకరణ, వాటి స్మరణ, మననం, వాటిని పరిశీలన, ఇందులోనే హేమాడ్ పంత్ జీవితం అంతా గడిచిపోయింది. అందుకనే హేమాడ్ పంతు ఈ sai కథ అనేటువంటి అమృత భాండాగారాన్ని మనకు అందించడానికి వారు ఏమాత్రం కూడా ఏ సాధన చేయలేదు, ఏ ప్రయాస పడలేదు. కేవలం baba యొక్క లీలలపైన ఏకాగ్రతను మాత్రమే సాధించాడు.
తనకు baba అప్పగించినటువంటి బాధ్యత ఒకటే, మరొక లక్ష్యము కానీ మరొక ఆశయం కానీ హేమాడ్ పంత్ పెట్టుకోలేదు. అందుకని అద్భుతమైనటువంటి ఈ గురు కథా భాండాగారం మనందరికీ అందించడం జరిగింది. మనందరము కూడా ఈ గురు కథా శ్రవణంలో లీనం అవుతున్నాం. అదేవిధంగా ఈ గురు కథాశ్రవణం మాత్రమే మన మనస్సులను శాంతింపజేస్తుంది. కాబట్టి ఈ ఒక్క కథ చాలు అంటాడు హేమాడ్ పంత్. ఈ ఒక్క గురు కథ చాలు, దీన్ని ఒక్కదాన్ని పట్టుకోండి అని చెప్తారు. నిజంగా కేవలము ఈ ఒక్కదాన్నే పట్టుకున్నటువంటి వారు ఎంత అదృష్టవంతులు అనేటువంటిది కూడా హేమాడ్ పంత్ చెప్తారు. ఎందుకంటే ఇంతకుముందు మనం హేమాడ్ పంత్ గురించి మాట్లాడుకున్నట్టు ఎవరికీ కూడా గురు కథాశ్రవణంలో లీనమైనటువంటి వాళ్లకు వేరే ఆశయాలు ఏముండవు, వేరే లక్ష్యాలు కూడా ఏముండవు. గురు కథాశ్రవణంలో మునిగిన తర్వాత మన లక్ష్యాలు ఆశయాలు అన్నీ కూడా సద్గురువు యొక్క చరణాలకు మనం అప్పగిస్తాం. మిగతాదంతా ఆయన వ్యవహారాన్ని ఆయన నడిపిస్తారు. ఎవరైతే ఈ విధంగా సద్గురువుకు అనన్య శరణాగతి చేస్తారో మనమన్నీ కూడా వారికి అప్పగించేసి వారి గురుకథాశ్రవణాన్ని మనం తలకెత్తుకుంటే, మనసులో నింపుకుంటే అన్నీ కూడా అత్యంత సునాయాసంగా జరిగిపోతాయి. నేను చాలా సందర్భాల్లో చెప్తాను, sai భక్తుల జీవితాలు ఎంత సునాయాసంగా ముందుకెళ్తాయంటే, మామూలుగా మానవుడి యొక్క జీవితము ప్రతిరోజు వేదనతో కూడినటువంటిది, ప్రతిరోజు ప్రయాసతో కూడినటువంటిది, ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్యలో తలమునకలైపోతారు. కానీ గురు కథను ఆశ్రయించినటువంటి వారు, సచ్చరిత పట్ల ప్రాణం పెట్టినటువంటి వారికి రోజులు ఎలా గడుస్తాయో తెలియదు. మనకు తెలియకుండానే పిల్లవాళ్ళు పెద్ద పెద్ద అయిపోతారు, ప్రయోజకులు అయిపోతారు. మనకు తెలియకుండానే బాధ్యతలన్నీ కూడా ముగిసిపోతుంటాయి. మనకు తెలియకుండానే మనం అన్ని బాధ్యతల నుంచి విడిపడిపోతాం. కేవలం చివరకు సద్గురువులోనే లీనమైపోతాం. ఇది ఒక్క గురు కథను ఆశ్రయించినటువంటి వారికి మాత్రమే సాధ్యం. sai సచ్చరితలో చెప్పబడుతుంది కదా, కాళ్లకు తడి అంటకుండా భవసాగరాన్ని దాటిస్తానని చెప్పి. మనకు అసలు నొప్పి తెలియకుండా మన సంసారాన్ని ఏ విధంగా ఆయన భుజాలపైన మోస్తారనేటువంటిది సచ్చరితను ఆశ్రయించి దానికే కట్టుబడి ఉన్నటువంటి వాళ్లకు 100కి 100% అది అర్థమవుతుంది. అది sai కథలో ఉన్నటువంటి అద్వితీయమైనటువంటి మహిమ. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఏ యాగాలు, ఏ యోగాసనాలు, ఏ ధ్యానం ఏది లేకుండానే మనల్ని ఏ విధంగా సచ్చరిత ఉద్ధరిస్తుందో చెప్పుకున్నాం కదా. ఇదే విషయాన్ని 3వ అధ్యాయం 57వ ఓవిలో హేమాడ్ పంత్ చెప్తారు. ఇటువంటి sai యొక్క పావన చరిత్ర సజ్జనులైన శ్రోతలు భక్తితో వింటే వారి ప్రబలమైనటువంటి పంచమహాపాతకాలు దహించబడి నశించుకొని పోతాయి.
నిజంగా పంచమహాపాతకాల అనేటువంటి దోషాన్ని నివారించుకోవడము అంత ఆషామాషి వ్యవహారం కాదు. దానికి యజ్ఞాలు చేయాలి, యాగాలు చేయాలి, పరిహారాలు చేయాలి. ఏ యజ్ఞము ఏ పరిహారము లేకుండానే కేవలము sai యొక్క చరిత్ర సజ్జనులైనటువంటి శ్రోతలు భక్తితో వింటే చాలు, ప్రబలమైనటువంటి ఏ పాపాలైనా తొలగిపోతాయి. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు సచ్చరితను ఆశ్రయించినటువంటి వారికి ప్రపంచ బంధనాలన్నీ కూడా ఎంత తేలికైపోతాయో. ఈరోజు ప్రపంచ బంధనాలు, సంసారం అనేటువంటిది మనందరికీ కూడా ఒక నెత్తి మీద, అదేవిధంగా మెడకు గుదిబండ లాంటిది. కానీ ఎవరైతే శ్రీ sai సచ్చరితను ఆశ్రయిస్తారో అటువంటి వారి యొక్క గుదిబండలన్నీ కూడా విడిపోతాయి, ప్రపంచ బంధనాలన్నీ కూడా విడిపోతాయి. ఇది సచ్చరిత చెప్పేటువంటిది. మీరు నన్ను ఆశ్రయిస్తే మీకేం కలుగుతుంది? మీరు నన్ను ఆశ్రయిస్తే మీ ప్రపంచ బంధనాలను అత్యంత సునాయాసంగా వదిలిస్తాను, విడిపడిపోతారు మీరు దాని నుంచి. అంతేకాదు, మీకు ఉన్నటువంటి మెడకున్నటువంటి గుడిబండలన్నీ కూడా తేలికపాటి, మనకు మామూలుగా ధర్మాకాలతోటి చేస్తారు కదా పెద్ద పెద్ద గుదిబండలు, సినిమాలలో సెట్టింగ్లో శివలింగాలు లేపడాలు అవన్నీ ధర్మాకోలే. అదేవిధంగా మన మెడలో ఉన్నటువంటి గుదిబండ అనేటువంటి ఆ బరువైనటువంటి రాయి థర్మాకోల్ షీట్ లాగా మారిపోతుంది, అంత తేలికైపోతుంది. ఎలా? కేవలం సచ్చరిత వల్ల, కేవలం సచ్చరితను పట్టుకొని ఉండడం వల్ల నీ యొక్క ప్రపంచ బంధనాలన్నీ కూడా విడిపడిపోతాయి. అదే విషయాన్ని 3వ అధ్యాయం 58వ ఓవిలో ఎంత అద్భుతంగా హేమాడ్ పంత్ చెప్తారంటే, ఈ బంధనాలన్నీ కూడా, అంటే ప్రపంచ బంధనాలన్నీ కూడా కథాశ్రవణంతో వదలై విడిపడిపోతాయి. అప్పుడు ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. ఈ కథలను జీవితాంతం స్మరించుకుంటూ ఉండాలి. వాటిని నిత్యం పారాయణ చేసే జీవులు భవబంధాల నుండి విముక్తులై శాంతిని పొందుతారు. ఇంత సునాయాసంగా ఎలా సాధ్యం? ఎందుకంటే ప్రపంచ బంధనాలు అనేటువంటివి మనం ఎంత వదులుకున్నా విడిపించుకున్నా విడిపోయేటువంటివి కాదు. మన మెడకున్నటువంటి బాధ్యతలు అనేటువంటి గుడిబండ చాలా బరువైనటువంటిది. కానీ కేవలం గురు కథాశ్రవణం వాటన్నింటినీ కూడా అత్యంత తేలిక చేసి పడేస్తుంది. మనకు తేలిక చేయడం మాత్రమే కాదు, మన జీవితానికి కావలసినటువంటి శాంతి సౌఖ్యాన్ని శ్రీ sai సచ్చరిత మనకిస్తుంది. అంతేకాదు, సచ్చరిత ఎంత శుభదాయకమైనటువంటిది. ఆ సచ్చరిత కేవలం శ్రవణం ద్వారా మనకు సకల శుభాలు కలుగుతాయి. ఇదే విషయాన్ని 3వ అధ్యాయం 151వ ఓవిలో చెప్తారు హేమాడ్ పంతు. ప్రపంచంలో ఉంటున్నా సరే సత్పురుషుల కథ చెవిన పడితే కించింతైనా ప్రయత్నం చేయకుండానే సహజంగా శుభం కలుగుతుంది. నిజమే కదా, మనం ఏ ప్రయత్నం చేయకుండానే మనకు ఎంత అద్భుతమైనటువంటి శుభం కలుగుతుంది. చాలామంది ప్రయత్నం చేస్తే మనకు దక్కేటువంటి ఫలితము చాలా తక్కువ, ఒక 50% దక్కుతుంది.
ఏ ప్రయత్నమూ చేయకుండా కేవలము సత్పురుషుని కథలను అనునిత్యము చెవులో నింపుకుంటే మనకు తెలియకుండానే అత్యంత అనాయాసంగా మనకు శుభాలు కలుగుతాయి. చాలామంది బంధువులు ఒక sai భక్తులు చెప్పారట, మీ అమ్మాయి వివాహం కోసము మీరు చాలా శ్రమ పడాల్సి ఉంటుంది. ఒక జ్యోతిష్యుడు చెప్పాడట, ఎన్నో సంబంధాలు వెతికితే తప్ప నీ కూతురుకు సంబంధం కుదరదు, ఈ సంవత్సరం అసలు చేయడం కష్టము అని చెప్పి చెప్పారట. కానీ వారికి శ్రీ సాయిబాబా పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసం, అందున సచ్చరితను అనునిత్యము పారాయణ చేసేటువంటి దంపతులు వాళ్ళు. వారు ఒకటే అనుకున్నారు, సచ్చరితలో హేమాడ్ పంత్ చెప్పినట్టు మనం ఏ ప్రయత్నము చేయకుండానే ఖచ్చితంగా మనం చదివేటువంటి, మనం నిత్యం పారాయణ చేసేటువంటి, శ్రవణం చేసేటువంటి ఈ గురు కథ శ్రవణమే మనకు శుభాలను కలిగిస్తుంది అని చెప్పి వారు భావించారు. అదే జరిగింది ప్రాక్టికల్గా. ఏ ప్రయత్నము చేయకుండానే ఒక ఉన్నత సంస్కారాలు కలిగినటువంటి కుటుంబం నుంచి సంబంధం వచ్చి ఆ ఇంటికి వాళ్ళ అమ్మాయి కోడలుగా వెళ్తుంది. వాళ్ళు ప్రయత్నం చేసిన, తలకిందులుగా తపస్సు చేసిన అంత ఉన్నత సంస్కారాలు కలిగినటువంటి కుటుంబంలో సంబంధం దొరకడం అనేటువంటిది అసంభవం. వారు పెట్టుకున్నటువంటి విశ్వాసాన్ని baba నిలబెట్టాడు. వారు ఏ ప్రయత్నమూ చేయలేదు. ఒకే ప్రయత్నం, ఒకే సాధన, కేవలం గురు కథాశ్రవణం, గురు కథా పారాయణ, ఇవి మాత్రమే వాళ్ళు చేశారు. ఇతరత్రా ఏమీ చేయలేదు. హేమాడ్ పంత్ జీవితం కూడా ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. హేమాడ్ పంత్కు మరొక ఉద్యోగం కావాలని చెప్పి అన్నా చించినీకర్ అడిగితే baba చెప్తారు, ఏం చెప్తారు? వాడిని ముందు నా పని చేయనివ్వు, ప్రపంచం సుఖమయమవుతుంది, మరలా వాడికి ఉద్యోగం లభిస్తుందిలే అంటారు. కానీ ఆ తర్వాత హేమాడ్ పంతు ఉద్యోగం అనేటువంటి దానికోసం పాకులాడలేదు, అసలు ప్రయత్నమే చేయలేదు. గురు కథలను ప్రోగు చేసుకుంటున్నప్పుడు, తన జీవితమంతా గురు కథారచనలో ఉన్నప్పుడు హేమాడ్ పంతుకు ఏ లోటు రాలేదే, మరలా ఉద్యోగం వెతుక్కోవాల్సినటువంటి అవసరం రాలేదే, అసలు ఆ ధ్యాసే లేదే. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ప్రపంచం పైన ఉన్నటువంటి ధ్యాస, మనకున్నటువంటి బంధనాలను, వీటన్నింటినీ కూడా తేలిక చేసేస్తుంది గురు కథాశ్రవణం. గురు కథా రచనలో హేమాడ్ పంత్ పొందినటువంటి అనుభవం ఇదే. ఏ ప్రయత్నము చేయలేదు, ఏ ఉద్యోగము తనకు రాలేదు, కానీ అసలైనటువంటి ఉద్యోగం మాత్రం దొరికింది. సద్గురువు యొక్క కథలను ప్రోగు చేసుకునేటువంటి ఉద్యోగం దొరికింది. ఆ ఉద్యోగం దొరికిన తర్వాత ఇంకా తీరిక ఎలా ఉంటుంది? హేమాడ్ పంత్ ఒక చోటు రాస్తారు, సరే ఈ రోజుకి ఈ అధ్యాయం అయిపోయింది, ఈ లీల అయిపోయింది, ఇక్కడితో దీన్ని ఆపుదామనని కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందామని చెప్పి ఆరాం కుర్చీలో కూర్చుంటే ఎమ్మడే మరుక్షణమే ఇంకో కథను గుర్తు చేసేవారట baba.
హేమాడ్ పంత్ రాస్తారు, ఒక్క క్షణమైనా విశ్రాంతి తీసుకుందామంటే sai మహారాజు మళ్ళీ వెనువెంటనే మరొక కథను గుర్తు చేసి నన్ను పనిలో పెట్టేటువంటి వారని చెప్పి. ఎంత అదృష్టవంతుడు కదా హేమాడ్ పంత్. అట్లా గురు కథాశ్రవణంలో ఉన్నటువంటి వారికి ఏ లోటు ఉండదు. దాన్ని ఆశ్రయించినటువంటి వారికి సర్గ సుఖాల కంటే కూడా ఎక్కువ సుఖాన్ని, శాంతిని శ్రీ sai సచ్చరితలో అనుభవిస్తారు. ఎందుకు సచ్చరితను నిత్యము మననం చేసుకోవాలి, దేనికోసం ఈ సచ్చరిత అనేటువంటిది హేమాడ్ పంత్ అద్భుతంగా చెప్తారు. ఎందుకోసమంటే ఇది మీ శ్రేయస్సు కోసం, మీ ఆనందం కోసం. ఖచ్చితంగా గురు కథాశ్రవణం అనేటువంటి సాధనను మీరు చేయాలంటారు. 3వ అధ్యాయం 152వ ఓవిలో అద్భుతంగా రాస్తారు. ఇక భక్తిభావంతో శ్రవణం చేస్తే ఎంత శ్రేయస్సు కలుగుతుందో శ్రోతలు తమ కోసం తాము ఆలోచించుకోవాలి. శ్రవణం వల్ల గురు చరణాల్లో ప్రేమ కలిగి క్రమంగా అత్యంత శ్రేష్టమైనటువంటి సుఖం కలుగుతుంది. ఇదే మీకు కలిగేటువంటి అత్యంత శ్రేయస్సు మీ జీవితాలకు అని చెప్పి చెప్తారు. నిజమే, గురు కథా శ్రవణంలో లీనమైతే గురు చరణాల పట్ల ఎంత అనురక్తి కలుగుతుందంటే వాటి ధ్యాస లేనటువంటి క్షణం మనకు ఉండదు. అటువంటి గొప్ప అనురక్తి sai చరణాలపైన కలుగుతుంది. sai యొక్క రూపాన్ని అవలోకనం చెయ్యకుండా ఒక్క క్షణం కూడా ఉండలేకపోతాం. కేవలం baba రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు నయనాలు, ఒక మోము ఉన్నటువంటి మూర్తి కాదు, అందులో అద్వితీయమైనటువంటి శక్తి భాండాగారం దాగి ఉంది. ఆ శక్తి అంతా కూడా శ్రీ sai సచ్చరిత అనేటువంటి మహత్తు మనకు అందించారు. baba మహత్తంతా కూడా శ్రీ sai సచ్చరితలోనే ఉంది. ఈ విషయాన్ని మనకు మన మనసులకు స్థిరపరిచేలాగా శ్రీ sai సచ్చరిత మనకు గొప్ప ఉపకారాన్ని చేస్తుంది. సాధారణంగా మనకు ఏదైనా శ్రేయస్సు కలగాలంటే, ఏదైనా మనకు వరం అనుగ్రహించాలంటే ఏం చేస్తాం? వ్రతాలు చేస్తాం, యాగాలు చేస్తాం, ఏదో రాశి ఫలాలు బాగాలేకపోతే జపాలు చేయిస్తాం. కానీ sai సచ్చరిత చెప్పేటువంటిది ఏమిటి తెలుసా? 3వ అధ్యాయం 81వ ఓవిలో అత్యద్భుతంగా హేమాడ్ పంత్ చెప్తారు మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటిది. వ్రతాలు ఉద్యాపనలు అవసరమే లేదు, శరీరాలను కృషింపజేసేటువంటి ఉపవాసాలు అవసరం లేదు, తీర్థయాత్రలు పర్యటనలు అవసరం లేదు, ఈ యొక్క చరిత్ర శ్రవణం చాలు అని అంటారు. ఇంతకంటే సులభమైనటువంటి ఉపాయం ఇంకొకటి ఉందా? మనం ఉన్న చోటు నుంచి ఎక్కడికి కదలకుండా ఏ విధంగా మన శ్రేయస్సును మనం సాధించుకోవచ్చు అనేటువంటిది చాలా అత్యంత తేలిగ్గా తేల్చిపడేశారు హేమాడ్ పంత్. ఈ ఒక్క కథాశ్రవణం చాలు, ఈ ఒక్క చరిత్ర పారాయణ చాలు అని అన్నాడు.
కాబట్టి మనందరము కూడా ఈరోజు చాలా అదృష్టవంతులం. ఈ ఒక్క చరిత్రను పట్టుకొని మన జీవితాలను తరింపజేసుకుంటున్నాం. అటువంటి తరింపజేసుకునేటువంటి దాంట్లో మరింత ఇంకా ఉన్నత ఉన్నత ఉన్నతోత్తమైనటువంటి స్థితికి మనం వెళ్ళాలి. అటువంటి సాధన మనందరము కలిసి చేద్దాం. ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.